దివ్యాంగులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవడంతో పాటు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని దివ్యాంగుల నెట్వర్క్ జిల్లా కన్వీనర్ ఇనుముల సతీష్ డిమాండ్ చేశారు. మంథనిలోని ప్రెస్ క్లబ్ లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో కీలక పదవి కొనసాగిన ఐఏఎస్ స్మితా సబర్వాల్ అధికార అహంతో ఇలా మాట్లాడడం సరికాదన్నారు. మా దివ్యాంగులకు ఉన్న హక్కులను కాలరాసే విధంగా స్మితా సబర్వాల్ మాట్లాడిన మాటలను తాము తీవ్రంగా ఖండిస్తున్నామని, ఆమె తన మాటలను బేషరత్తుగా వెనక్కి తీసుకోవడంతో పాటు బహిరంగంగా క్షమాపణ చెప్పాలన్నారు. దివ్యాంగులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన స్మితా సబర్వాల్ పై వికలాంగుల చట్టం 2016 సెక్షన్ 92 కింద కేసు నమోదు చేసి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల సంఘం నాయకులు దోర్లగల్ల శ్రీనివాస్, కోమరోజు సురేష్, వడ్లూరి ఈశ్వరాచార్యులు పాల్గొన్నారు.
ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించాల్సినటువంటి అధికారులు ఏదైతే వారిలో ఒక మనోధైర్యాన్ని కోల్పోయే విధంగా అటువంటి వ్యాఖ్యలు ట్విట్టర్ ద్వారా చేసినటువంటి స్మితా సబర్వాల్ చేసిన వ్యాఖ్యలు కూడా మంథని నియోజకవర్గ దివ్యాంగుల పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఒక ఐఏఎస్ అధికారినై ఉండి గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన అహంతో మాట్లాడిందా లేదా తనకే పూర్తి స్థాయి అధికారాన్ని మాట్లాడిందా తెలియదు. కానీ భారత రాజ్యాంగం, పార్లమెంటు, శాసనసభలు, లోకసభలు మా యొక్క దివ్యాంగుల సంక్షేమం కోసం ఉన్నటువంటి హక్కులను కాలరాసే విధంగా మాట్లాడిన వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎవరైతే వికలాంగులకు సంబంధించిన, దివ్యాంగులకు సంబంధించినటువంటి ఐఎఫ్ఎస్లు కానీ ఐపీఎస్లలో ఎందుకు లేవని ప్రశ్నించాల్సిన ఒక ఐఏఎస్ అధికారి ఐఏఎస్లలో ఉండమని చెప్పేసి మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ, ఎంతో మంది లక్షలాదిగా మందిగా ఉన్నటువంటి మా వికలాంగుల్లో ఒక నైరాశ్యం నింపింది ఆమె వ్యాఖ్యలు. కాబట్టి దీనిపై మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే మా తెలంగాణ సంబంధించినటువంటి వికలాంగుల సమాజానికి కూడా ఆమె బహిరంగంగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి గత వారం రోజులుగా మామూలు చేస్తున్నా కూడా ఇప్పటి వరకు ఆమెలో స్పందన లేదు, ప్రభుత్వంలో కూడా స్పందన లేదని చెప్పేసి మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఆమె మీద వెంటనే వికలాంగుల చట్టం సెక్షన్ 92 ప్రకారం కేసు నమోదు చేయడమే కాకుండా ఏదైతే భారత శిక్షా స్మృతి దాని ప్రకారంగా మన కొత్తగా వచ్చిన చట్టాల ప్రకారం కూడా ఆమె మీద కేసు నమోదు చేయాలి. అదేవిధంగా ఆ యొక్క ఏదైతే ప్రవర్తన నియమావళి, ఉద్యోగుల ప్రవర్తన నియమావళి కింద ఆమె మీద శాఖాపరమైన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఎవరైనా దివ్యాంగులను కించపరిచినా ఏది చేసినా మా తెలంగాణ ఉన్న అదేవిధంగా మా మంతిని కానీ పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి దివ్యాంగుల సమాజం ఎవరు కూడా ఊరుకోరని, కాబట్టి దివ్యాంగుల మీద కామెడీ చేసేటప్పుడు చాలా ఆచితూచి వ్యవహరించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సూచిస్తూ, స్మితా సబర్వాల్ గారు వెంటనే బహిరంగంగా మరొకసారి దివ్యాంగుల సమాజం మీద చేసినటువంటి వ్యాఖ్యలను ఉపసంహరిస్తూ ఆమె క్షమాపణ చెప్పని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.